Hello, welcome back to my channel. ఈరోజు ఒక్క సంవత్సరం వరకు నిల్వ ఉండే గోంగూర పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలన్నది మీకు చూపిస్తున్నానండి. చూడండి, ఇది గోంగూర అండి. సుమారుగా ఒక చిన్న చిన్నవి 8 కట్టలు గోంగూర ఒలిసేసానండి మొత్తము. ముందుగా మనము గోంగూర కట్టలు ఉంటాయి కదా, మనము ఆకు ఒలవకముందే దాన్ని శుభ్రంగా ఒక బకెట్ నీళ్ళల్లో కొద్దిగా ఉప్పేసి ఒక 10 నిమిషాలు నానబెట్టిన తర్వాత ఆ ఉప్పు నీళ్ళు పారబోసి తర్వాత ఒక 4-5 సార్లు కడిగి ఆ గోంగూరని తీసి, గోంగూర చెట్లను తీసి ఒక దాంట్లో జల్లి బుట్టి లాంటి దాంట్లో పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత మనము కొంచెం నీళ్ళన్నీ కిందికి వాడిపోతాయి కదా, వాడిపోయినప్పుడు ఏం చేయాలంటే అన్ని ఆకులు ఒలిసి మనం ఇలా ఆరబోసుకోవాలి. మంచి కాటన్ గుడ్డ మీద ఇలా ఆరబోసుకోవాలండి. ప్రొద్దున ఆరబోస్తే సాయంత్రానికి ఇలా అవుతుంది అనమాట. మొత్తం ఏం నీళ్ళ తడి ఉండొద్దు. నీళ్ళ తడి ఉంటే మాత్రం పచ్చడి పాడైపోతుంది. చూడండి, గోంగూర అండి, ఇది ఒలిసి చక్కగా ఆరిపోయిందండి, ఏం లేకుండా ఆరిపోయింది. దీన్ని పచ్చడి చేసే విధానాన్ని మీకు చూపిస్తాను. చూడండి, గోంగూర పచ్చడిలోకి కావాల్సిన వస్తువులు అండి. ఎండుమిరపకాయలు అండి, ఎందుకంటే సంవత్సరం నిలువ ఉండాలి కాబట్టి ఎండుమిరపకాయలు, ఒక 3 ఎల్లుల్లిపాయలు రెబ్బలు ఒలుసుకొని పెట్టినా అండి. అలానే తాలింపులలోకి ఇవన్నీ తీసుకోవాలండి. శనగపప్పు, ఆవాలు, ఎండుమిర్చి. ఇప్పుడు ముందుగా మనము చేయాల్సింది గోంగూర చూడండి ఎంత చక్కగా ఆరిపోయిందో. ప్రొద్దున ఒలిసి మంచిగా ఆరబెట్టేసాను. ఇలా ఆరిపోతుందండి సాయంత్రానికి. ఆరిపోయిన దాన్ని మనం ఇప్పుడు ముందుగా మనము పొయ్యి మీద బొగను పెట్టుకున్నాం కదండి, దాంట్లో మనము ఆయిల్ పోయాలి. ఎందుకంటే ఎండుమిర్చి వేయించాలి కదండి, అందుకని ఆయిల్ పోసుకోవాలి. దాంట్లోకి నూనె కాగిన తర్వాత ఈ ఎండుమిర్చిలు వేయాలి. దీనిలో బాగా మాడనియొద్దండి, మంచిగా మంచిగా వేయించాలి, మాడకుండా వేయించాలి. చూడండి, ఈ రకంగా వేయించుకోవాలి ఎండుమిర్చిని, అస్సలు మాడనివ్వద్దండి. ఈ వేయించిన ఎండుమిరపకాయలని మనము మిక్సీ పట్టుకోవాలండి, జార్లోకి వేసుకోవాలి. జార్ను మాత్రం మంచిగా తడి లేకుండా కడిగి ఎండలో పెట్టుకోవాలండి, లేకుంటే బూజు వస్తుంది పచ్చడి మొత్తం. అట్లా అన్నీ జార్లు పోసుకోవాలండి. ఎండుమిర్చి తీసేసినాం కదండి, దీంట్లోనే కొంచెం నూనె పోసుకొని మనం గోంగూరను వేయించుకోవాలి.
ఇలా నూనె పోసుకోవాలండి. నూనె పోసుకొని కాగిన తర్వాత మనం గోంగూర అందులో వేసి వేయించాలి. చూడండి, నూనె కాగింది కదా, మనము ఆరబెట్టుకున్న గోంగూరని శుభ్రంగా తీసి నూనెలో వేసుకోవాలి. దీన్ని మంచిగా వేగనీయాలండి, ముద్ద అవుతుంది వేగిన తర్వాత. వేయించిన ఎండుమిరపకాయలు ఉన్నాయి కదండి, దాంట్లో మనము తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఒక స్కూప్ పడుతుందండి సాల్టు వేసుకోవాలి. ఎల్లిపాయలు వేసుకోవాలి, తరిగి పెట్టుకున్న ఎల్లిపాయలు కూడా వేసుకోవాలండి. వేసుకొని ముందుగా మిక్సీ చేద్దాం. ఇలా మిక్సీ పట్టడం అయిపోయింది కదండి. దీంట్లోకి మనము వేయించి పెట్టుకున్న గోంగూర ఉంది కదా, నూనెలో వేసి వేసేయాలి ఇందులోకి. చూడండి, మొత్తము మిక్సీలో వేసుకోవాలండి. మనము వేసేసుకున్నాం కదా, ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలా. చూసారండి, గోంగూర పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇలా అయిపోయిందండి పట్టిన తర్వాత. ఇప్పుడు మనం గోంగూర పచ్చడి తాలింపు ఎలా పట్టుకోవాలి అన్నది చెప్తాను. మామూలు సింపుల్ అండి, ఏం లేదు. నూనె వేయాలి కొంచెం. కాగింది కదండి. ఇప్పుడు మనం రెడీ పెట్టుకున్న శనగపప్పు ఆవాలు వేసేయాలి. చూడండి, ఇలా వేగిన తర్వాత మనము ఇందులోకి ఎండుమిర్చి వేసుకోవాలి. చూసారండి, తాలింపు ఈ విధంగా కాలిన తర్వాత మనము గోంగూర పచ్చడిని ఇందులో వేసుకోవాలి.
సంవత్సరం కదండి, 2 ఇయర్స్ అయినా కానీ అస్సలు పాడు కదండి పచ్చడి ఇది. చూసారండి, తాలింపు వేయడం అయిపోయిందండి. ఇది కొంచెం చల్లారిన తర్వాత, తాలింపు వేసేటప్పుడు వేడిగా ఉంటుంది కదా, ఆ వేడంతా పోయి చల్లారిన తర్వాత శుభ్రమైన గాజు సీసాలో దీన్ని జాగ్రత్త చేసుకోవాలండి. చాలా బాగుంటుందండి. ఎంత బాగుంటుందంటే చెప్పొద్దు. కాస్త వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే సూపర్గా ఉంటుందండి. చూద్దాం ఎంత బాగుందో. అబ్బా సూపర్ అండి, ఎంత వాసన, సువాసన, టేస్ట్ సూపర్ అయింది. చూడండి, మీరు పచ్చడి ఇలా చేసుకొని నిల్వ పెట్టుకోండి. మీకు ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు తినొచ్చు. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. ఉంటానండి, బాయ్.